మీ అమ్మ ఎంతమంది తిరిగిందిరా?
మరి ఇగో ఇలాంటి మాటలే మాట్లాడద్దు చెప్తున్నా.
మరి నువ్వు రెచ్చిపోకు కొడక, నేను చంపేస్తాను లంచ కొడకను. నువ్వు ఎవడరా నువ్వు? మా మీద వీడియోలు చేస్తున్నావు. ఆల్రెడీ నువ్వు mahasena Rajesh గురించి వాగుతున్నావు. వాగు, నీకు ఉంది, కంగారు పడకు నువ్వు.
ఏం చేస్తారండి? జైశ్రీరామ్.
హలో,
హలో జైశ్రీరామ్.
మీరు kdr మీరేనా?
అవును. ఏమన్నారు?
ఏంటి క్రైస్తవుల మీద ఎస్సీల మీద వీడియోలు పెడుతున్నారు? మీరు క్రైస్తవుడా ఎస్సీయా
మీకేమనిపిస్తుంది?
లేకపోతే ఎవరు మీరు?
మీరు చెప్పండి, మీకు అనిపిస్తుంది కదా ఏదో ఒకటి.
నాకేమనిపించలేదు, నాకేమనిపించలేదు.
ఆ? నేను కులం చెప్పుకోవాలి ఇప్పుడు మీ దగ్గర.
కులం చెప్పుకోవాలంటే మరి నువ్వు ఏ కుల ప్రాతిపదికన మాట్లాడుతున్నారు మీరు?
మేము హిందువులు అండి.
హిందువులా? హిందూ అంటే డెఫినేషన్ చెప్పండి.
హిందూ అంటే
హిందూ అంటే అర్థం చెప్పండి.
హింసయతి దూషయతి
ఏంటి హింస అయితే దోష అయితే?
అంటే హింసని వ్యతిరేకించేవాడు.
హింస వ్యతిరేకించేవాడు హిందూ కాదు. లంజ కొడక నువ్వు మాదిగడు మొట్టకు పుట్టి ఉంటావు, అందుకని అలా మాట్లాడుతున్నావు నువ్వు లంజ కొడకను.
మాది కూడా మాట. ఏం మాట్లాడుతున్నారండి? కొంచెం పద్ధతిగా మాట్లాడు,
మీ అమ్మ ఆడితో పడుకుని ఉంటదిరా మామూలు రాత్రిపూట వెళ్ళి లంచ కొడక.
కొంచెం మర్యాదగా మాట్లాడండి దయచేసి.
మరి లేకపోతే ఏంట్రా మాటలు నువ్వు లంచ కొడక?
కాదు, ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఫోన్ చేశారు, ఇప్పుడు లంజా కొడక మాది కూడా మొట్ట ఏంటిది?
మరి మరి లేకపోతే ఏంట్రా నువ్వు?
ఏం మాట్లాడుతున్నారు?
మరి ఎవరితో పుట్టిందంటావు లంచ కొడకను నువ్వు?
మేము హిందువులు అండి, హిందూ ధర్మం కోసం పోరాడుతున్నాం.
హిందువులు అయితే లంచ కొడక, నేను చంపేస్తాను లంచ కొడకను నువ్వు. ఎవడరా నువ్వు? మా మీద వీడియోలు చేస్తున్నావు లంచ కొడక. ఎక్కడ చెప్పరా నువ్వు?
దయచేసి కొంచెం పద్ధతిగా మాట్లాడండి,
ఎక్కడరా నీది? ఏ ఊర్రా లంచ కొడక నువ్వు?
పద్ధతిగా మాట్లాడండి దయచేసి. మా ధర్మం కోసం మేము పోరాడుతున్నాం.
నీ ధర్మం కొరకు మాట్లాడరు లంచ కొడక. క్రైస్తవుల మీద ఎస్సీల మీద నువ్వు ఎదవ పెట్టావంటే రే నీకు అయిపోద్ది. ఆల్రెడీ mahasena Rajesh అలా ఆల్రెడీ నువ్వు mahasena Rajesh గురించి వాగుతున్నావు.
ఎస్సీల మీద తప్పుగా ఏం మాట్లాడని చెప్పండి.
వాగు, నీకు ఉంది, కంగారు పడకు నువ్వు.
ఏం చేస్తారండి? ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ప్రజాస్వామ్య దేశం ఇది
ఏం చేస్తావు అనేది నీకు తెలుస్తుంది, కంగారు పడకు. ఏంట్రా ప్రజాస్వామ్యం లంచ కొడక? నీ ప్రజాస్వామ్యం ఏం చేసిందిరా మాలోళ్ళకి మాదిగోళ్ళకి లంచ కొడక?
అండి.
ప్రజాస్వామ్యం ఏం చేసిందిరా లంచ కొడకనా? అంటారా మీ ప్రజాస్వామ్యం లంచ కొడక? మీదేనా అది ప్రజాస్వామ్యం?
క్రైస్తవులుగా మారి ఎస్సీ రిజర్వేషన్ వాడడం తప్పు కదా మీ దృష్టిలో చెప్పండి.
ఎవడరా నీకు ఎస్సీ రిజర్వేషన్ లంచ కొడక? మేము మూలవాసులు రా లంచ కొడక.
అంటే మీకు కరెక్ట్ అనిపిస్తుందా ఈ దృష్టిలో? అది ఇంత దారుణంగా తిడుతున్నారు
నువ్వు చెప్తున్నాను రే, ఎలక్షన్ కాబట్టి రెచ్చిపోతున్నావు నువ్వు.
ఎలక్షన్.
ఎలక్షన్ కాబట్టి రెచ్చిపోతున్నావు. ఎలక్షన్ అయ్యాక ఉంటది నీకు. నువ్వు ఎలాగ బాగు,
ఇప్పుడు ప్రశ్నించకపోతే ఇలాంటి వెధవలు మా నెత్తి మీద ఎక్కుతారండి, అది మా బాధ.
నీకు నువ్వు అనుకుంటున్నావు పెద్ద ఏదో హీరో అయిపోతున్నావు అని తెగ పెట్టేస్తున్నాను అనుకుంటున్నావు నువ్వు. నీకు ఎంతమంది శత్రువులు తయారవుతున్నారు నీకు తెలియట్లేదు.
ఒకటి. రెండోది, నువ్వు ఊరికే పనికి రాకుండా ఏదో వీడియోలు చేసుకో, కానీ
మీ పేరేంటో చెప్పండి. మీ పేరేంటో చెప్పండి.
నీ కులం ఏంటో చెప్పరా ముందు.
మీ పేరు చెప్పరా అయితే?
ఏంటి నా పేరు నీకెందుకు రా? నా పేరు ట్రూ కాలర్లో వస్తుంది అని చెప్పాగా.
పేరు చెప్పడానికి అంత సిగ్గెందుకు మీకు?
నా నెంబర్ కొట్టుకో, నా నెంబర్ కొట్టుకోరా, ట్రూ కాలర్లో వస్తుంది.
అంత భయం ఎందుకు? మీ పేరేంటో చెప్పడానికి అంత సిగ్గెందుకు? అంత భయం ఎందుకు మీకు?
నాకు సిగ్గేంట్రా ఎదవా, లేకపోతే నీకెందుకు ఫోన్ చేస్తాను?
అంటే మీరు క్రైస్తవులుగా మారిన వాళ్ళే. మీరు కూడా ఎస్సీగా ఉంటూ క్రైస్తవులుగా మారి వాళ్ళ నోటికాడ కూడు కొట్టేస్తున్నారు.
అరే నేను బీసీసీ అని పెట్టుకుంటాను రా ఎదవా. రే ఎదవా, నేను బీసీసీ అని పెట్టుకుని
మీ పేరేంటి?
నా పేరు క్రైస్తవం పేరు రా ఎదవా.
మీ పేరేంటి చెప్పండి.
అది నీకు చెప్పాల్సిన అవసరం లేదురా, నువ్వెవడవని చెప్పాలి నీకు?
మీ పేరేంటి? అందుకే ఇలాంటి వ్యక్తులు అందరినీ బయటికి లాగడమే మా ఉద్యమం రహస్యం.
నువ్వేమైనా ఆఫీసర్వా? మొడ్డ కూడా రా, నువ్వు లాగుతావు, నువ్వు లంచ కొడకన నువ్వు.
ఇంత దారుణంగా మాట్లాడుతున్నారంటే మీకు కొంచెమైనా సిగ్గు అనిపించట్లేదా?
అమ్మాయి యూస్లెస్ ఫెలో. అర్థం మరి ఏంట్రా, నాకు మండుతుంది కాబట్టి మాట్లాడుతున్నాను లంచ కొడక.
టెన్షన్ పడుతున్నావు. Rajesh mahasana అంటే నరికేస్తారు, చంపేస్తారు. అంత సీన్ ఉందా మీకు?
ఎవడరా మా
చంపేస్తారా వీడియోలు చేస్తే?
నిన్ను చంపవలసిన అవసరం లేదు. నీకేం జరుగుతుంది అనేది నీకు ఈ 3 నెలలు ఎలక్షన్ అయిపోని నీ సంగతి అనేది ఏంటి తేలుతాం, కంగారు పడకు.
అవునా?
మీ అమ్మ ఎంతమంది తిరిగిందిరా?
మరి ఇగో ఇలాంటి మాటలే మాట్లాడద్దు చెప్తున్నా.
మరి నువ్వు రెచ్చిపోకు.